దేశ విదేశాల నుంచి పర్యాటకులు తమ తమ దేశాలకు, నగరాలకు రావాలని కోరుకోవడం సహజంగానే చూస్తూ ఉంటాం. కానీ ప్రపంచ ప్రఖ్యాతి పొందిన ఇటలీ నగరం Venice మాత్రం పర్యాటకుల తాకిడి తట్టుకోలేకపోతున్నామని వాపోతోంది. రద్దీని నియంత్రించడానికి ప్రత్యేకంగా పన్ను విధిస్తోంది. గత ఏడాది ఈ స్పెషల్ tax ను అమల్లోకి తీసుకురాగా ఈ ఏడాది tax మరింత పెంచేసింది. Venice లోకి పర్యాటకులు ప్రవేశించాలంటే ప్రత్యేకంగా pass తీసుకోవాలని కిందటి ఏడాది రూల్ తీసుకొచ్చింది. ఏప్రిల్ నుంచి జూలై వరకు Venice నగరం పర్యటనకు అనుకూలం. ఈ సీజన్లో పర్యాటకుల రద్దీ విపరీతంగా ఉంటుంది. దీంతో రాబోయే సీజన్ కు Venice అధికార యంత్రాంగం ఇప్పటి నుంచే సిద్ధమవుతోంది. టూరిస్టుల రద్దీని నియంత్రించడానికి పన్నులు పెంచింది. గత సంవత్సరం Venice నగరంలో అడుగు పెట్టడానికి గతంలో రోజుకు ఐదు యూరోలు అంటే మన కరెన్సీలో చూస్తే గనక నాలుగు వందల యాభై మూడు రూపాయలు చెల్లించి pass తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ఏడాది దీనిని పది యూరోలకు అంటే తొమ్మిది వందల ఆరు రూపాయలకు పెంచేసింది. అయితే పర్యటనకు కేవలం నాలుగు రోజుల ముందు pass తీసుకునే పర్యాటకులకు మాత్రమే ఈ పెంపు వర్తిస్తుందని, అంతకంటే ముందు తీసుకుంటే ఐదు యూరోలే వసూలు చేస్తామని మినహాయింపించింది. ఇలా pass తీసుకున్న పర్యాటకులు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు Venice లో విహరించవచ్చని పేర్కొంది. pass తీసుకోకుండా నగరంలోకి ప్రవేశిస్తే భారీగా ఫైన్ విధిస్తామని హెచ్చరించింది. నగరంలో ఏర్పాటు చేసిన వివిధ చెక్ పాయింట్లలో పర్యాటకుల పాస్లు తనిఖీలు చేస్తామని, pass లేకుండా పట్టుబడిన వారి నుంచి యాభై యూరోల నుంచి మూడు వందల యూరోల వరకు జరిమానా వసూలు చేస్తామని అధికారులు తెలిపారు. Venice కు పర్యాటకులు పోటెత్తుతుండటంతో నగరవాసులు ఇబ్బందులు పడుతున్నారని స్థానిక యంత్రాంగం తెలిపింది. ఈ నేపథ్యంలోనే పర్యాటకుల రద్దీని నియంత్రించడానికి పన్నులు పెంచినట్లుగా వివరణ ఇచ్చింది. అయితే ఈ నిర్ణయంపై స్థానికుల నుంచి విమర్శలు వ్యక్తమవుతున్నాయి. పన్నుల పెంపు ద్వారా టూరిస్టుల రద్దీని తగ్గించడం సాధ్యం కాదని, ఆదాయం పెంచుకోవడానికి ఉపయోగపడుతుందని మండిపడుతున్నారు. ఇది ప్రస్తుతం అందమైన కెనాల్ సిటీ Venice నగరంలో విదేశీ పర్యాటకులు ఎదుర్కొంటున్న సమస్య. నిజానికి Venice నగరం గతంలో ఉన్నట్లుగా లేదు. ప్రపంచాన్ని వేధిస్తున్న వాతావరణ వైపరీత్యం ఇటలీలోని Venice నగరానికి శాపంగా మారింది. గతంలో అయితే Venice లో కాలువలు ఎండిపోయాయి. శతాబ్దాలుగా ఈ కాలువల గురించి ప్రపంచం మొత్తానికి తెలుసు. ఈ కాలువలలో ప్రయాణాన్ని ప్రపంచంలోని ప్రముఖ కవులు తమ కవితల్లో రాసుకున్నారు. చరిత్ర పుటల్లో ఈ ప్రయాణాల గురించి అద్భుతంగా వివరించారు. ఇప్పుడు అందమైన దృశ్యాలు గత చరిత్రగా మారిపోతున్నాయి.
కాలగర్భంలో కలిసిపోనున్నాయి. ఎవరికైనా ఇటలీలోని Venice నగరం అంటే వీధుల్లో కాలువలు, అందులో పడవ ప్రయాణాలే గుర్తుకొస్తూ ఉంటాయి. కానీ గత ఏడాది ఇక్కడి నూట యాభై కాలువలు నీరు లేక ఎండిపోయాయి. ఇప్పుడు మళ్లీ ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా నీటిని పంపింగ్ చేయడానికి ప్రభుత్వం ఆపసోపాలు పడుతోంది. పైగా ఆ కాలువల్లో పడవలు నడిపేవారు రిటైర్ అవ్వడం, కొత్తవారు ఆసక్తి చూపించకపోవడంతో Venice కు ప్రధాన ఆకర్షణగా నిలిచిన పడవలు తగ్గిపోతున్నాయి. దీంతో ఇన్నాళ్ళు జోరుగా ప్రయాణాలు సాగించిన పడవలు, వాటర్ టాక్సీలు, ముఖ్యంగా అంబులెన్స్ బోట్ల రాకపోకలు తగ్గిపోయి కనిపిస్తున్నాయి. ఈ ప్రాంతం నుంచి పలు ద్వీపాలకు జల మార్గమే ప్రధాన రవాణా సౌకర్యం కావడంతో ఆయా ద్వీపాల ప్రజల రాకపోకలు కష్టంగా మారాయి. అదే కాకుండా ఇటలీలో ఏర్పడిన కరువు కూడా Venice పై ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. గత రెండు మూడేళ్లుగా యూరప్ లో దంచికొట్టిన ఎండలే అందుకు కారణంగా తెలుస్తోంది. ఈ ఏడాది కూడా అదే సీన్ కనుక రిపీట్ అయ్యే అవకాశం కనిపిస్తోంది. ఎప్పుడూ పర్యాటకులతో కలకలలాడే Venice నగరం ఈసారి పెంచిన ఎంట్రీ ట్యాక్స్ల కారణంగా తగ్గిపోవడం ఖాయమంటున్నారు స్థానికులు. శతాబ్దాలుగా సాగరంలో నగరంగా పేరున్న Venice సిటీ గురించిన చరిత్రను, ఆ విశేషాలను చూసే ప్రయత్నం చేద్దాం. Venice నగర వీధుల గురించి రాసినన్ని కవితలు, రచనలు, హాలీవుడ్ సినిమాల షూటింగ్లు మరే పర్యాటక క్షేత్రం గురించి రాయబడలేదు. శామ్యూల్ రోజర్స్ అనే ఒక ఇంగ్లీష్ కవి ఏమన్నారంటే, సాగరంలో ఒక అద్భుతమైన నగరం ఉంది. ఆ నగరంలోని విశాలమైన వీధుల్లో, ఇరుకు వీధుల్లో సముద్రపు నీరు పొంగి పొర్లుతూ ఉంటుంది. సముద్రపు నాచు భవంతుల చెలువరాతి గోడలకు పేరుకొని ఉంటుంది అని ఆ అద్భుత నగరమే Venice అని పేర్కొన్నారు. ప్రముఖ గణతంత్ర రాజ్యానికి ఒకప్పుడు రాజధానిగా ఉన్న Venice ఇటు భూమిపై అటు సముద్రంపై విస్తరించిన సామ్రాజ్యంపై శతాబ్దాల పాటు ఆధిపత్యం చెలాయించింది. అయితే ఈ నగరం సాగరంలో ఎందుకు నిర్మించబడింది? ఎలా నిర్మించారు? దాని ఘనతకు కారణమేమిటి? దాని సామ్రాజ్యం ఎలా కూలిపోయింది అన్న Venice చరిత్రకు సంబంధించిన విశేషాలను నేటికి మిగిలే ఉన్నాయి. ఎడ్రియాటిక్ సముద్రపు వాయవ్య చివరన ఒక ఉప్పునీటి చెరువు మధ్యన ఉన్న Venice నూట పద్దెనిమిది ద్వీపాలతో రూపొందించిందని చెబుతారు. సమీపాన ఉన్న సముద్రంలోకి ప్రవహించే నదులు లోతు తక్కువగా ఉన్న తీర ప్రాంత జలాల్లోకి పెద్ద మొత్తంలో ఒండ్రు మట్టిని తీసుకొస్తూ ఉంటాయి. అలల ఆటుపోట్ల వల్ల, ప్రవాహ వేగం వల్ల ఇంచుమించు యాభై ఒక్క కిలోమీటర్ల పొడవు, దాదాపు పద్నాలుగు కిలోమీటర్ల వెడల్పు గల ప్రశాంతమైన ఉప్పునీటి చెరువును చుడుతూ పొడవైన ఇసుక తిన్నెలు గొలుసు కట్టులా ఏర్పడ్డాయి. సముద్రం వైపు వెళ్తున్న మూడు ఇరుకైన కాలువ గుండా ఆ చెరువులోకి మూడు అడుగుల ఎత్తులో సముద్రపు అలలు వస్తాయి. వాణిజ్య పడవలు కూడా ఆ కాలువల ద్వారానే చెరువు లోపలికి వస్తుంటాయి. ఎన్నో శతాబ్దాల పాటు ఎడ్రియాటిక్ సముద్రం ద్వారా, మధ్య ఐరోపా నదుల ద్వారా వాణిజ్య నౌకలకు, రహదారి మార్గాల ద్వారా వచ్చే వ్యాపారులకు ఆ ఉప్పునీటి చెరువే కేంద్ర బిందువుగా ఉండేది.
Venice నగరం ఐదవ శతాబ్దం నుండి ఏడవ శతాబ్దం మధ్య కాలంలో నిర్మించబడిందని చరిత్ర చెబుతోంది. ఆ సమయంలో ఆక్రమణదారులు పదే పదే ఉత్తర దిశ నుంచి దండెత్తి వచ్చి ఇటలీ ప్రజలను దోచుకొని వారి నగరాలను కాల్చివేసేవారు. దాంతో ప్రజలు వారి రాకతో అలర్ట్ అయ్యి వారికంటే ముందుగా పారిపోయేవారు. ఉప్పునీటి చెరువులోని సురక్షితమైన ద్వీపాలను ఆశ్రయించేవారు. ఆ ద్వీపాలో నిర్మించబడిన మొదటి కట్టడాల నీటి అడుగున బురదలో దిగగొట్టబడిన గుంజలతో నిర్మించేవారు. తర్వాతి కాలాల్లో Venice వాసులు వేలాది గుంజలను మట్టిలోకి దిగగొట్టి వాటిపై రాళ్లు పేర్చి ఇల్లు కట్టుకునేవారు. అయితే ఆ తర్వాత కేంద్రంగా మారినటువంటి రియాల్టో ద్వీపాలు చాలా మట్టుకు నీటిలో మునిగి ఉండేవి. నానాటికి పెరుగుతున్న జనాభా కోసం ఆ ద్వీపాల నుండి నీటిని తొలగించి పాత పద్ధతులను ఉపయోగించి ఉన్న స్థలాన్ని పెద్దదిగా చేసుకోవాలని వచ్చింది. ఆ ద్వీపాల మధ్య ప్రయాణాల కోసం కాలువలు తవ్వారు. దాంతో నేలలో అధికంగా ఉన్న నీరంతా ఆ కాలువల్లోకి వచ్చి చేరింది. అలా వారు నేలను మరింత దృఢంగా తయారు చేసి ఆ ద్వీపాలను భవంతులు నిర్మించడానికి మెరుగైన స్థలాలుగా తయారు చేశారు. ఆ కాలువలు, వాటిపై నిర్మించబడిన వంతెనలు ఒక ద్వీపం నుండి మరొక ద్వీపానికి నడిచి వెళ్ళడానికి ఉపయోగపడుతూ వారికి వీధుల్లా మారిపోయాయి. Venice నగరం వ్యాపార కేంద్రంగా కూడా విలసిల్లింది. ముస్లిం దేశాల నుండి బంగారం, వెండి, పట్టు వస్త్రాలు, మసాలా దినుసులు, దూది, అద్దకపు రంగులు, ఏనుగు దంతాలు, పరిమళ ద్రవ్యాలు, ఇంకా ఎన్నో ఇతర సరుకులు దిగుమతి చేసుకోబడేవి. ఆ నగర అధికారులు తమ నగరపు మార్కెట్లోకి వచ్చి వెళ్లే సరుకులన్నింటిపై కూడా నిర్బంధంగా పన్నులు వసూలు చేసేవారు. చివరకు పదిహేడు వందల తొంభై ఏడులో నెపోలియన్ అనే నగరాన్ని ఆక్రమించుకొని దాన్ని ఆస్ట్రియా అధికారానికి అప్పగించాడు. చివరకు పద్దెనిమిది వందల అరవై ఆరులో Venice ఇటలీలో భాగమైంది. చాలా మందికి ఇప్పటికీ కూడా Venice ను సందర్శించడం కాల ప్రవాహంలో రెండు మూడు వందల సంవత్సరాలు వెనక్కి వెళ్లడంలా ఉంటుంది. ఆ నగర వాతావరణమే వేరుగా ఉంటుంది. ఆ నగరపు విశేషాల్లో ఒకటి దాని ప్రశాంతత. చాలా మట్టుకు కాలిబాటను నడుచుకుంటూ వెళ్ళడానికి చిన్న సందులు, పడవలో వెళ్ళడానికి కాలువలు విడివిడిగానే ఉంటాయి. ఎక్కడా కాలుష్యం జాడే ఉండదు. అక్కడ వీధులు నీటితో నిండిన కాలువలే అని చెప్పాలి. ఆ నగరంలో ఆకర్షణీయమైన పెయింటింగ్స్ లాంటి దృశ్యాలకు కొదవే లేదు. బెసిలికా, బెల్చవర్, అందంగా కనిపించే సెయింట్ మార్క్స్ కూడలి కళాకారులకు స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. ఆ కూడలిలో రద్దీగా ఉండే ఆరు బయటి కాఫీ హోటళ్లు సందర్శకులను, అక్కడి నివాసులను కూడా ఆకర్షిస్తూ ఉంటాయి.